ఇదంతా విలేజ్ టు విలేజ్ మనకు నక్షాదారండి. ఈ నక్షాదారిని ఆనుకుని మనకు ఒక రెండు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. కంప్లీట్గా పొలమే కావాలి, బోర్ ఉండాలి, మనకు విలేజ్కి దగ్గర ఉండాలి అనుకునే వారికి అయితే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. హాయ్, హలో, నమస్తే, welcome to Srinivasa agriculture land, Jangaon district. ఇదంతా కంప్లీట్గా సాగులో ఉందండి. సంవత్సరానికి వచ్చేసి మూడు పంటలు అయితే మనం పండించుకోవచ్చు. టైటిల్ ప్రకారంగా చూసుకుంటే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుందండి. విలేజ్కి దగ్గరలో ఉంటుంది. మనకు ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల వరకు వస్తుందండి. వెస్ట్ ఫేస్లో ఉంటుంది రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.